ఉపనిషత్తులోని ఒక కథ ఆధారంగా స్వామి వివేకానంద గారు చెప్పిన కథ తేజస్సుకు ఆవల. ఒక దేవత ఒక రాక్షసుడు ఆత్మను గురించి తెలుసుకోవటానికి ఒక ఋషిని ఆశ్రయించారు. అనేక సంవత్సరాలు విద్య నేర్చుకున్నారు. చివరకు ఒకరోజు ఆ ఋషి వాళ్ళిద్దరితో, మీరు వెతుకుతున్న వస్తువు మీరే అని చెప్పాడు. ఇద్దరూ తమ శరీరమే ఆత్మ అని భావించారు. తృప్తితో తిరిగి వెళ్ళి తమ బంధువులతో, నేర్చుకోవాల్సింది యావత్తూ మేము నేర్చుకున్నాం, ఇక తింటూ తాగుతూ కాలం గడుపుతాం, మనమే ఆత్మ, మనల్ని మించింది ఏదీ లేదు అన్నారు. రాక్షసుల నైజం అజ్ఞానము మూర్ఖత్వమే కదా. అతడు ఆ పైన ఆలోచించలేదు. తానే బ్రహ్మం, ఆత్మ అంటే శరీరమే అనే భావంతో సంతృప్తి చెందాడు. దేవత కాస్త వివేక విచక్షణాలు కలవాడు కనుక అతడు మొట్టమొదట నేను అంటే ఈ శరీరమే బ్రహ్మం అని పొరపాటుగా భావించాడు. కానీ కొద్ది రోజుల్లోనే ఋషి చెప్పిన మాటల్లో అర్థం అదై ఉండదు, దీన్ని మించి ఏదో ఉండి ఉండాలి అని గ్రహించాడు. అతడు మళ్ళీ ఋషి వద్దకు వెళ్ళి, స్వామి, ఈ శరీరాన్నే మీరు ఆత్మని చెప్పారే, అలా అయితే ఈ శరీరాలు నశించిపోవటం నేను చూస్తున్నాను కదా, ఆత్మకి మరణం లేదు కదా అన్నాడు. అందుకు ఋషి, కనుక్కో, నువ్వే అది అని జవాబిచ్చాడు. ఆ దేవత కూడా శరీరాన్ని నియంత్రించే ప్రాణశక్తులే ఆత్మ అన్నదే ఋషి చెప్పిన దానికి అర్థం అయి ఉంటుంది అనుకున్నాడు. కానీ తింటే ప్రాణశక్తులు బలోపేతంగా ఉండటం, తినకపోతే బలహీనపడటం కొద్ది రోజుల్లోనే కనుక్కున్నాడు. అందువల్ల మళ్ళీ ఋషి వద్దకు వెళ్ళి, స్వామి, ప్రాణశక్తులనే ఆత్మ అని మీరు చెప్పారా? అలా అయితే ఈ ప్రాణశక్తులు ఒకప్పుడు బలంగా ఉండి మరొకప్పుడు బలహీనపడుతున్నాయే అని అడిగాడు. అందుకు ఋషి, నువ్వే కనుక్కో, నువ్వే అది అన్నాడు. ఇంటికి తిరిగి వచ్చి దేవత మళ్ళీ ఆలోచించసాగాడు. బహుశా ఆత్మ అనేది మనస్సుగా ఉండొచ్చు అనుకున్నాడు. కానీ ఆలోచనలు ఇప్పుడు మంచివిగా, మరో క్షణంలో చెడ్డవిగా, ఎన్నో విధాలుగా ఉండటం వెంటనే గ్రహించాడు. మారుతున్న మనస్సు ఆత్మగా ఉండదని భావించి అతడు మళ్ళీ ఋషి వద్దకు వెళ్ళి, స్వామి, మనస్సు ఆత్మగా ఉండజాలదని నా అభిప్రాయం, అది చంచలంగా ఉందే, మీరు దాని గురించా చెప్పారు అని అడిగాడు. ఆ ఋషి మళ్ళీ నువ్వే కనుక్కో అని చెప్పేశాడు. దేవత ఇంటికి వచ్చేశాడు. చివరికి తానే ఆత్మ అని తెలుసుకున్నాడు. ఆత్మ ఆలోచనలన్నింటికీ అతీతమైనది, ఏకమైనది, జనన మరణాలు లేనిది, ఆయుధాలు దాన్ని ఛేదించలేవు.
అగ్ని కాల్చలేదు, నీరు కరిగించలేదు, గాలి ఎండింపచేయలేదు. అది అంతాలు లేనిది, అచంచలమైనది, స్పృశించలేనిది, సర్వజ్ఞమైనది, శక్తివంతమైనది. శరీరం కాదు, మనస్సు కాదు, వాటన్నింటికీ అతీతమైనది. ఇలా గ్రహించి దేవత తృప్తి చెందాడు. శరీరాన్ని ప్రేమించటం వల్ల పాపం ఆ రాక్షసుడు నిజాన్ని గ్రహించలేకపోయాడు. తేజస్సుకు ఆవల ఏమున్నదో తెలుసుకోవాలని ప్రయత్నించిన ఋషి ఆ పదార్థం నేనే అని అనుభూతిని పొందాడు. కథ సమాప్తం.